కాలం కలిసిరాకపోతే అరటిపండు తిన్నా పన్నిరుగుద్ది అనే సామెత ఉంది కదా, తమిళ ఇండస్ట్రీకి అచ్చుగుద్దినట్లు సరిపోతుంది ఈ మాట ఇప్పుడు. పాపం వాళ్ళని చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. ఏవీ సినిమాల్లేక, వచ్చిన సినిమాలకు ఆడియన్స్ లేక థియేటర్స్ మూసుకుంటున్నారు ఎగ్జిబిటర్లు. అసలు ఉన్నట్టుండి కోలీవుడ్కు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది?
తమిళ ఇండస్ట్రీతో బ్యాడ్ టైం బంతాటాడేస్తుంది. అదేంటి అలా అంటున్నారు? గత రెండేళ్లుగా విక్రమ్, పొన్నియిన్ సెల్వన్, జైలర్, లియో లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్స్ వచ్చాయి కదా. అలాంటప్పుడు బ్యాడ్ టైం ఎలా అవుతుంది అనుకోవచ్చు. కానీ గతం గతహ. ఇప్పుడు మాత్రం కోలీవుడ్ పరిస్థితి దారుణంగా మారిపోయింది. జైలర్, లియో లాంటి సినిమాలతో థియేటర్స్ హౌస్ ఫుల్స్ అయ్యాయి. కానీ ఆ తర్వాత ఆ రేంజ్ ఫీడింగ్ థియేటర్స్కు లేదు. సంక్రాంతికి ధనుష్, కెప్టెన్ మిల్లర్, శివకార్తికేయన్, అయలాన్ సినిమాలతో వచ్చినా కూడా ఏదో ఓకే అనిపించాయి తప్ప బ్లాక్ బస్టర్స్ అయితే కాదు. ఇక సమ్మర్కు వస్తాయనుకున్న సూర్య, విక్రమ్, అజిత్ సినిమాలు కూడా వాయిదా పడ్డాయి. సూర్య కంగువాతో పాటు విక్రమ్ తంగలాన్ సినిమాలు ఖచ్చితంగా ఏప్రిల్లో వస్తాయని ఆశలు పెట్టుకున్న ఎగ్జిబిటర్లకు చావు కబురు చల్లగా చెప్పారు నిర్మాతలు. అలాగే కమల్ హాసన్ ఇండియన్ 2 సైతం ఎప్పుడొస్తుందో నో క్లారిటీ. అజిత్, విజయ్, రజనీకాంత్ సినిమాలు ఇంకా సెట్స్ పైనే ఉన్నాయి. ఈ టైంలో ఫీడింగ్ లేక చాలా థియేటర్స్ మూసుకుంటున్నారు ఎగ్జిబిటర్లు. టాలీవుడ్లో అయినా పుష్ప 2, దేవరా, గేమ్ చేంజర్, ఓజీ అంటూ 2024లో రాబోయే పెద్ద సినిమాల పేర్లు చెప్తున్నాం. కానీ తమిళంలో ఆ క్లారిటీ కనిపించట్లేదు. కంగువా, తంగలాన్ సినిమాలకు పాన్ ఇండియా కష్టాలొస్తున్నాయి. ఒక్క విజయ్ మాత్రం గోట్ సినిమాతో ఈ ఏడాది రానున్నారు. వాళ్ళొచ్చే వరకు థియేటర్స్లో ఆడియన్స్ కంటే ఈగలు దోమలే కనిపించేలా ఉన్నాయి ఇప్పుడు అంటున్నారు ఎగ్జిబిటర్లు.